breaking news చూస్తున్నాం. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి కిడ్నాప్ కలకలం రేగింది. నామినేషన్ వేయకుండా ఉండాలని మామిడి యాదగిరిని కాంగ్రెస్ నాయకులు కిడ్నాప్ చేశారని అతని భార్య నాగలక్ష్మి తెలిపింది. పోలీసుల ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో బాధిత మహిళ ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసింది. తిప్పర్తి పోలీస్ మామిడి యాదగిరిని రక్షించి పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కిడ్నాప్ కు గురైన యాదగిరి తనను ఎలా చిత్రహింసలు పెట్టారో వివరించారు. తనను కత్తులతో బెదిరించి కిడ్నాప్ చేశారని యాదగిరి తెలిపారు. ఊరికి రాకుండా నామినేషన్ వేయకుండా కార్లు మారుస్తూ ఊర్లు తిప్పారని అన్నారు. తనను టార్చర్ పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తన భార్య నామినేషన్ వేయకుండా ఆపించుకుంటే తనను చంపేస్తామని బెదిరించారని తెలిపారు. బోళ్ల వెంకట్రెడ్డి కిడ్నాపర్లతో మాట్లాడారని చెప్పారు.
ఫస్ట్ వాళ్ళు చంపుతట్టుంది మొత్తం. ఫోన్ చేసింది ఎన్ని గంటలకు ఇద్దరు రకం అనేది వాళ్ళ ఆయన బోల్ వీళ్ళు వీళ్ళు ఏం మిస్టేక్ చేశారు సార్?
రెండున్నర.
బోల్ వెంకరెడ్డి సొంత మా మా బా- మా బాబాయ్ ఇంటి పక్కనే పాత పరిచయం బండి మీద నేను అంత వర్క్ చేసినాను. ఆయన వెంకరెడ్డి అన్న ఫోన్ ఒక నిమిషం నేను మాట్లాడతా అంటే మళ్ళీ కాస్త కా-
అంటే బోలెంకారెడ్డి పాత్ర కూడా ఉంది, రెడ్డి పాత్ర కూడా ఉంది.
ఆయన కూడా మాట్లాడిండు. మాట్లాడి ఫ్యాషన్ రామరెడ్డి లేదు మనకు సరే అనకూడదులే కానీ లేని వాళ్ళు ఎందుకు కలపలే.
ఆ, ఓకే. ఆ, బోలెంకారెడ్డి పాత్ర ఉంది.
బోల్ వెంకరెడ్డి వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే మామూలుగా ఏయ్ ఫస్ట్ my first వీళ్ళు నాకు నాతోటి ఏమంటారు, అరే నువ్వు చదువు- నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం రా, నీకు ఏదైనా ఉంటే అవకాశం ఉంటుంది, బతుకంటే బతుకు, నువ్వు ఏమైనా నాటకాలు దిగి చంపుతారు, నీకు వంద కొంత శాతం నువ్వు బతకవు. వాళ్ళ తమ్ముడు మాట్లాడిండు మిసాల్ సుధాకర్ రెడ్డి అని. ప్రవీణ్ మాట్లాడితే మామ గిదేం మామ ధర్మేనా అసలు ఏదంటే మాట్లాడకపోయినా గిట్లా అసలు ఎంత ఘోరంగా నరకం మామ.
ఎవరు ప్రవీణ్ రెడ్డి? ఎవరు?
ప్రవీణ్ రెడ్డి అంటే ఆయన ఏమంటుంటాడు, మన మటర్లో ఇద్దరు ఉన్నారు, ఏమని ఎటు ఏమని ఎటు ఇక మామ ఇది ధర్మేనా అంటే కనీసం మీరు నమ్ముతారు నమ్మరు సుక్కలు సార్.
మీసాల సుధాకర్ రెడ్డి కొడుకు మర్డర్లలో సెకండ్.
వాస్తవానికి పోయినాక లమేడ సెల్ నుంచి సెల్ ఉంటుంది, ఆ లొకేషన్ చెప్తారు. ఇప్పుడు ఆమె చెప్పి ఫోన్ చేసిన ఆడ ఏం లేదు, ఏం చేస్తుంది సార్, జనాలు ఉన్న ఫస్ట్ వాళ్ళు చంపుతట్టుంది. మొత్తం ఆరుగురు వచ్చి వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఆడారు. ఏ వాళ్ళు దుబ్బలో తీసుకుపోయారు, తీసుకుపోయి బట్టలు కూడా బీకిరు దుబ్బలలో వేరే అక్కడ ప్లేస్ మనకేం తెలుసు సార్.
ఏడా?
అక్కడ ఇప్పుడు ఆ తుర్కామ కాంచి లొకేషన్ ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది అట్టుంది. పూర్ పూర్ జంగలు హైదరాబాద్ పక్కన మొత్తం లొకేషన్ ఏం లేదు, తోట ఉంది అక్కడ, ఏదో మామూలు గెస్ట్ హౌస్ లెక్క ఉంది, వివిధ.